ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు సాయంత్రం ఏడు గంటలకు శ్రీ శ్రీ కనకదుర్గమ్మవారి దేవాలయం గాంధీనగర్ సాకేతపురి సారపాకలో వెంచేస్తున్నటువంటి శ్రీ భవానీ శంకర స్వామి వారి సన్నిధిలో ఈ యొక్క లక్ష దీప ఉత్సవ కార్యక్రమం నిర్వహించబడను. ఈ యొక్క కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క దీపోత్సవంలో పాల్గొని శ్రీ భవానీ శంకర స్వామివారు శ్రీ కనకదుర్గ అమ్మవారి కృపకు పాత్రలు కావలసిందిగా కోరుచున్నాము. జై భవానీ, జై దుర్గా భవానీ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.